అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఒక్కో డ్వాక్రా మహిళకు 5 లక్షల వరకు వ్యక్తిగత రుణాలు అయితే మంజూరు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 5000 లైక్స్. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు కూడా, ప్రతి డ్వాక్రా మహిళలకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా కోరుచున్నాం. సో ఇప్పుడు ఈ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్, 5 లక్షల వరకు వ్యక్తిగత రుణాలు. సో ఏపీ ప్రభుత్వం మహిళలకు మరో గుడ్ న్యూస్ అయితే అందించేందుకు సిద్ధమవుతుంది. డ్వాక్రా సంఘాలకు మరింత చేయూతనిచ్చేలా అడుగులైతే వేస్తుంది. పొదుపు సంఘాల్లోని మహిళల జీవనోపాధి కల్పనకు బ్యాంకుల ద్వారా ఇస్తున్న గ్రూప్ రుణాలతో పాటు వ్యక్తిగత రుణాలపై కూడా వ్యక్తిగత రుణాల సైతం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో 1.5 లక్షల మంది డ్వాక్రా సంఘాలలోని మహిళలకు 2000 కోట్ల వరకు మేర వ్యక్తిగత రుణాలు ఇవ్వాలని సర్ప్ అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా బ్యాంకులతో మాట్లాడి ఒక్కో సభ్యురాలికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు రుణంగా అయితే ఇప్పిస్తారు. సంఘంలో ఒకేసారి గరిష్టంగా ముగ్గురికి రుణాలు అందించే వెసులుబాటు ఉంది. ఇప్పటికీ ఏదైనా జీవనోపాధి ఉన్న వారికి, కొత్తగా ఏర్పాటు చేసుకోవాలనుకునే వారికి ఈ రుణాలు అయితే అందిస్తారు. భవిష్యత్తులో 10 లక్షలు, రాష్ట్రంలో 1,35,000 మందికి లక్ష మేర, అలాగే 15,000 మందికి 5 లక్షల రుణాలు అందించబోతున్నారు. లబ్ధిదారుల ఆసక్తి, వారి యొక్క జీవనోపాధి యూనిట్ ఏర్పాటు వ్యయానికి అనుగుణంగా ఈ రుణాన్ని భవిష్యత్తులో 10 లక్షలకు కూడా పెంచుతామని అధికారులు వెల్లడించారు. కేంద్ర పథకాలకి సంబంధించి డ్వాక్రా మహిళలకు మరింత మేలు చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises పథకం, ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమం పథకాలను దీనికి అనుసంధానించాలని నిర్ణయించింది. ఈ పథకం కింద ఎంపిక చేసిన జీవనోపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకున్న వారికి రుణంలో 35% రాయితీ వర్తిస్తుంది. ఉదాహరణకు 1,00,000 రూపాయల రుణం తీసుకుంటే వారికి 35,000 రూపాయల రాయితీ ఇస్తారు. ఇక మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారులు నెలవారీ వాయిదా పద్ధతిలో తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ఎంపిక చేసిన యూనిట్లను జీవనోపాధిగా ఎంచుకునే వారికి మాత్రమే ఈ వెసులుబాట్లు అయితే ఉంటుంది. 35% రాయితీ వర్తించే యూనిట్లను ఒకసారి పరిశీలిద్దాం. కారపొడి, పసుపు, మసాలా పొడి ప్యాకింగ్ యూనిట్, తేనె తయారీ, బేకరీ స్వీట్ షాప్, అలాగే ఐస్ క్రీమ్ యూనిట్, ఊరగాయల తయారీ packing unit, vegetable solar dryer, అప్పడాల తయారీ యూనిట్, భోజనం ప్లేట్ల తయారీ unit, dairy poultry unit, DJ sound system వంటి యూనిట్లను 1,00,000 నుంచి 5 లక్షలతో ఏర్పాటు చేసుకోవచ్చు. వీటికి 35% వరకు రాయితీ వర్తిస్తుందని అధికారులు అయితే వెల్లడించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలు, వృద్ధులు, విద్యార్థులు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. అధికారంలోకి రాగానే పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి ఉద్యోగుల భర్తీ వంటి కీలక హామీలను నెరవేర్చింది. అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకాన్ని సైతం త్వరలోనే అమలు చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీ నుంచి ఫ్రీ బస్ సర్వీస్ అమలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసే దిశగా సర్కార్ అయితే అడుగులు వేస్తుంది.